హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో ఆలూతో స్నాక్ అయితే ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. చాలా ఈజీగా టేస్ట్గా చాలా బాగుంటుందండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడతారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఒక పావు కేజీ బంగాళదుంపలు అయితే తీసుకుంటున్నాను. ఒక పావు కేజీ నుంచి ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటున్నాయి. ఈ పొటాటోని పీల్ ఆఫ్ అయితే చేసేసుకోవాలండి. ఈ పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత వాటర్లో వేసి ఒక రెండు సార్లు అయితే బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలండి. స్టవ్ మీద పెట్టి ఉడకబెట్టుకుంటాం కాబట్టి చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకొని ఒకే సైజ్ అయితే కట్ చేసుకోవాలి. ఒకటి పెద్దది ఒకటి చిన్నది కట్ చేసుకున్నాం అనుకోండి, కొన్ని ఉడుకుతాయి కొన్ని ఉడకవు. అన్నీ ఒకే సైజు కట్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక్క పావు గంట సేపు అయితే ఉడకనివ్వాలండి. మంటను సిమ్లో పెట్టే ఉడకనివ్వాలి. ఒక పావు గంట ఉడికిన తర్వాత ఒక ఫోర్క్ ఫోర్క్ పెట్టి ఒకసారి చెక్ చేసుకోండి. బాగా మెత్తగా పేస్ట్ లాగా అయితే అవ్వకూడదండి, నార్మల్గా అయితే అవ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ఇవన్నీ కూడా ఫిల్టర్ చేసేసుకోవాలండి. వాటర్ అంతా కూడా ఫిల్టర్ చేసేసుకొని వేడిగా ఉన్నప్పుడే ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. ఈ బౌల్లోకి అయితే వేసుకొని మ్యాషర్తో కానీ ఫోర్క్తో కానీ మనం ప్రెస్ చేసుకుంటూ దీన్ని పేస్ట్ లాగా అయితే తయారు చేసుకోవాలండి. మిక్సీలో అయితే ఆడుకోకూడదండి. ఈ వేడిగా ఉన్నప్పుడే మనం శుభ్రంగా మ్యాష్ చేసుకొని పలుకులు లేకుండా చాలా మెత్తటి పేస్ట్ లాగా అయితే రావాలండి. ఈ వేడిగా ఉన్నప్పుడే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత మనం ఇలా కాకుండా మనం కన్నాలది ఉంటుంది కదా ఫిల్టర్, అలా దాంతోనైనా మనం ఇందులోకి చేసుకోవచ్చండి. కానీ దీంతోనే ఈజీగా అయితే అయిపోతుందండి, చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. వేడి మీద ఉంటుంది కాబట్టి చక్కగా తయారైపోతుంది. ఏమాత్రం పలుకులు లేకుండా అయితే చూసుకోవాలండి. చాలా మెత్తటి పేస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇలా చూపించాను కదా, ఇలాంటి జాలి గరిటెగానే ఉన్నదనుకోండి, ఇలా దాంతోనైనా మనం ఇందులోకి మనం చేసుకోవచ్చు. ఈ బంగాళదుంప పేస్ట్ అంతటినీ కూడా మనం దగ్గరికి కొంచెం తడి చేసుకొని అయితే వచ్చేస్తుందండి. చక్కగా తయారు చేసుకోవచ్చు. ఇదంతా ఒక బౌల్లోకి అయితే వేసుకొని అందులోకి రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ అయితే వేసుకోవాలి. మీరు కొంచెం ఎక్కువ తయారు చేసుకున్నారనుకోండి నాలుగు స్పూన్లు అయితే వేసుకోవచ్చు. నేను పావు కేజీ పొటాటో అయితే వేసుకున్నాను కదా, అందువల్ల రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్, రెండు స్పూన్లు వరిపిండి అయితే వేసుకుంటున్నానండి. దీనికి కరెక్ట్గా సరిపోతుంది. ఒక పావు టీ స్పూను సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ అంతా తినే సోడాని అయితే యాడ్ చేసుకోవాలండి. ఈ తినే సోడాని యాడ్ చేసుకోవడం వల్ల మనకి చిప్స్ అవి పొంగుతూ క్రిస్పీగా అయితే వస్తాయండి. ఇవన్నీ వేసిన తర్వాత మరీ గట్టిగా అయితే కలపకూడదండి. రెండు స్పూన్ల వరకు షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ షుగర్ కూడా యాడ్ చేసుకుంటే మనకి దీంట్లో ఉన్న టేస్ట్ అయితే వస్తుందండి.
ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి పిండి అంతటినీ కూడా మనం చక్కగా కలుపుకోవాలి. ఇవన్నీ బాగా మెత్తగా మెదాయించుకోకూడదండి, ఒకసారి లైట్గా మనం కలుపుకోవాలి. ఇదంతా మనం పిండి అన్నీ వేసుకున్నాం కదా, ఇవన్నీ కలిసేలాగా ఒకసారి చేతికి కూడా తడి అది చేసుకొని, లేకపోతే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని మనం గిన్నె కంటుకోకుండా చేసుకోవాలి. నేను పిండి సరిపోలేదండి, కొంచెం వరిపిండి అయితే యాడ్ చేసుకున్నాను. ఈ వరిపిండి కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి మనం కలుపుకొని ఇందులో వాటర్ ఎటువంటి వాటర్ ఏమీ వేయనవసరం లేదండి. మనం ఇందులో ఈ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇలా గట్టిగా కాకుండా మరి పల్చగా కాకుండా మనకి పిండి అనేది ఇలాగ రావాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఒక ఉండలా తయారు చేసుకొని ఒక బౌల్లోకి అయితే పెట్టుకోవాలండి. తడారిపోకుండా కొంచెం కొంచెం చిన్న చిన్న ఉండలు అయితే తీసుకొని పక్కన పెట్టి మూత పెట్టుకొని ఇవన్నీ కూడా కిచెన్ టాప్ మీద చక్కగా రోల్ చేసుకొని మనం అటు ఇటు ఈ మాత్రం మందంగా అయితే ఉండాలండి. అటు ఇటు మనం కత్తితో కానీ పిజ్జా కట్టర్తో కానీ మనం కట్ చేసుకోవచ్చు. అటు ఇటు ఎడ్జెస్ కట్ చేసేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత ఒక ఒక వన్ ఇంచ్ అయితే కట్ చేసుకోండి. ఒక్కొక్కటి కూడా వన్ ఇంచ్ కట్ చేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. మీకు నచ్చిన షేప్లోని కరెక్ట్గా చేసుకోవచ్చండి. నేను వన్ ఇంచ్ అయితే కట్ చేస్తున్నాను. ఇవన్నీ చేసిన తర్వాత మనం ఇవన్నీ కట్ చేసుకున్నాం కదా, ఆ షేప్ కోసం ఫోర్క్ తోటి చక్కగా ఆ మొక్క ఆ పీసెస్ని పొడుగుగా చేసుకోవాలండి. ఇవన్నీ చేసుకున్న తర్వాత అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి మనం పిండి అంతటినీ కూడా ఒక ప్లేట్ అయితే ఒక ప్లేట్, రెండు ప్లేట్లో తీసుకోవాలి. కడాయిలోకి ఆయిల్ పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటి వేసుకుంటూ అంటిపోకుండా ఉండాలండి. వేసిన వెంటనే ఒక్కసారే కలుపుకోకండి, అడుగున అంటికిపోతుంది. ఇలాగా లైట్గా కదుపుతూ ఉండాలి. కొంచెం పైకి తేలిన తర్వాత ఆయిల్ని పైకి వేసుకుంటే మనం పొంగుతూ ఉంటాయండి చక్కగాన. ఇవి ఇలా పొంగడానికి మనం ఆయిల్ కొంచెం వేగినంత వరకు వేసుకుంటూ ఉండాలి. మంటని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం చేసుకోవాలి. ఇలా చక్కగా ఫ్రై అయితే అయిపోతాయండి. చాలా టేస్ట్గా కూడా ఉంటాయండి ఇవి. ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మిగిలిన చిప్స్ కూడా వేసుకొని ఇలాగే ఫ్రై చేసుకోవాలండి. అన్నీ ఒకే సమానంగా వచ్చేట్టు ఫ్రై చేసుకోవాలి, అంతేనండి.